హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి రైతు వారీగా అన్న వాళ్ళకైతే ఇప్పించాను. అన్న వాళ్ళు గూడూరు మార్కెట్కి కూడా వచ్చారు. అక్కడ కొద్దిగా రేట్లు ఎక్కువగా ఉన్నాయి వెంకి, రైతుల దగ్గర మాకు ఇప్పిస్తావా అని చెప్పి అడిగారు. ఓకే అన్న, మీరు శనివారం వచ్చారంటే మీకు చూపిస్తానని చెప్పాను. ఈ అన్న వాళ్ళు కూడా గూడూరు మార్కెట్కి వచ్చారు. గూడూరు మార్కెట్లో చూపించాను. కొద్దిగా రేట్లు ఎక్కువగా ఉన్నాయి వెంకి, మనం విలేజ్ల్లో రైతుల దగ్గర తీసుకుందాం అన్నారు. ఓకే అన్న, మీరు శనివారం వచ్చారంటే మాట్లాడి ఇప్పిస్తా అని చెప్పాను. విజయవాడ నుంచి మన subscriber వేలూరు నుంచి, విజయవాడ దగ్గర ఉండే వేలూరు నుంచి మన అన్న వాళ్ళు వచ్చారు. వాళ్ళకు కూడా అక్కడ మార్కెట్లో పిల్లలైతే పొట్టేళ్ళు అయితే కుదరలేదు. ఇదే విలేజ్ల్లో 90 పిల్లల్లో అన్న వాళ్ళకైతే ఇప్పించాను. 55 పిల్లలు సెలెక్ట్ పరంగా లైవ్ వెయిట్తో అయితే ఇప్పించాను. ఓకే బ్రదర్, ఇంక ఈ గొర్రెలు అయితే మొత్తం ఎన్ని గొర్రెలు, జత ప్రైజ్ ఎంత అనేది డీటెయిల్స్ అని నేను అన్న వాళ్ళతో మాట్లాడున్నా. మొత్తం 70 గొర్రెల్లో మనకి సెలెక్ట్ పరంగా సూడుతో ఉండే 2-3 నెలల్లో ఈనే గొర్రెలు అయితే మనం సెలెక్ట్ పరంగా ఒక 24 గొర్రెలు అయితే తీసుకున్నాం. ఇవి జత ప్రైజ్ ఎంత పడ్డాయి అనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడున్నా. ఆ వీడియో చూసారంటే మీకు అర్థమవుతాయి. మిగతా డీటెయిల్స్ నేను చెప్తాను. ఒకసారి అన్నతో అయితే మనం ఎన్ని గొర్రెలు తీసుకున్నాం, జత ప్రైజ్ ఎంత పడింది అన్నతో మాట్లాడదాం. అన్న, మనం మొత్తం అయితే ఎన్ని గొర్రెలు కొనుక్కున్నాం అన్న?
24.
24 గొర్రెలు. అన్న, మనకి జత ఎంత పడింది?
20,000 పడ్డాయి.
జత వచ్చేసి 20,000 పడ్డాయి.
20,000 పడ్డాయి.
అన్న, మేపుకోవడానికే మామూలుగా ఎట్లన్నా?
మేపుకునేదానికి.
అన్న, మనది ఏ విలేజ్, మన ఊరు ఎక్కడి నుంచి వచ్చారనేది?
అది రాపూర్ మండలం, పులిలపాడు.
రాపూర్ మండలం పులిగిలపాడు, మన రాపూర్ పక్కన.
నెల్లూరు జిల్లా.
మేపుకోవడానికి.
మేపుకునేదానికి.
ఓకేనన్న, మనం ఇయ్యేనా ఇంకేమైనా మళ్ళీ తీసుకుంటారన్నా?
వీటి వరకు ఇంకా.
వీటి వరకే చాలు.
వీటి వరకు.
మనకు వచ్చి జత వచ్చేసి 20,000 పడ్డాయి.
20,000. 20,000.
సూటు గొర్రెలు.
సూటి గొర్రెలు.
ఓకే అన్న. మనది రాపూర్ మండలం పులిగిలపాడు విలేజ్.
ఇది పులిలపాడు విలేజ్.
ఓకే అన్న, ఓకే. మొత్తం టోటల్ అయితే 20 గొర్రెలు తీసుకున్నారన్న. జత వచ్చేసి మనకి 20,000 రూపాయలకైతే మాట్లాడైతే ఇప్పించామన్న. ఇవి మొత్తం సూటు గొర్రెలు, అంటే దగ్గరలో అయితే ఒక 2-3 నెలలు పైన టైం పడుతుంది ఇవి. అంతే, 2-3 నెలలు టైం పడుతుంది. ఇవే కాకుండా ఇంకా కూడా ఉన్నాయన్న అమ్మే గొర్రెలు, అవి కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఇవి వచ్చేసి మొత్తం 20 గొర్రెలు మనకి. వాటిలో మొత్తం ఎన్ని గొర్రెలు అన్న మొత్తం టోటల్ అవి మనం సెలెక్ట్ పరంగా తీసుకున్నాం కదా?
టోటల్ అవి మామూలుగా 70 గొర్రెలు అన్నారు.
మొత్తం ఈ టోటల్లో 70 గొర్రెలు.
70 గొర్రెలు అన్నారు.
అన్న, మొత్తం ఈ మనకి 70 గొర్రెల్లో 20 గొర్రెలు సెలెక్ట్ పరంగా తీసుకున్నాం.
20 గొర్రెలు పడ్డాయి.
జత వచ్చేసి 20,000 పడింది.
20,000 పడ్డాయి.
ఓకే అన్న. అన్న, ఇంకెవరైనా అన్న ఖచ్చితంగా నా మిమ్మల్ని కూడా పెడతా.
ఓకే బ్రదర్, ఇలా ఎవరైనా సరే రైతు వారీగా విలేజ్ల్లో కావాలనుకునే వాళ్ళు మేకలైనా సరే, గొర్రెలైనా సరే, పొట్టేళ్ళైనా సరే, ఏవైనా మేకపోతులైనా సరే, ఏవైనా కావాలనుకుంటే మా విలేజ్ల్లో రైతుల దగ్గర ఉన్నాయి. నాకు మన ఛానల్ పెట్టిన తర్వాత కూడా నేను ఏంటంటే రైతులకి ఏదైనా మనం హెల్ప్ చేయాలి అంటే ఇక్కడి నుంచి మార్కెట్కి వెళ్ళకుండా ఇక్కడికే వచ్చి వీళ్ళకి ఇక్కడే క్యాష్ కడితే ఇక్కడ 15,000 అనేది ఇక్కడ ఒక 500 తగ్గించైనా మన క్యాష్ ఇస్తున్నారు కాబట్టి, రెడీ క్యాష్ కడుతున్నారు కాబట్టి రైతుల దగ్గర ఒక రూపాయి తగ్గుతుంది బ్రదర్. ఎవరైనా సరే గొర్రెలు కావాలనుకున్నా సరే, పొట్టేళ్ళు కావాలన్నా, మేకలు కావాలన్నా, మేకపోతులు కావాలన్నా సరే కింద టైటిల్లో నా నంబర్ ఉంటుంది. నా నంబర్కి కాల్ చేశారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను బ్రదర్. రైతు వారీగా ఏవైనా సరే మీకు దొరుకుతాయి. ఎందుకంటే మన విలేజ్ చుట్టుపక్కల మా విలేజ్ల్లో ఉంటాయి కాబట్టి మీకు మార్కెట్లోకి వెళ్ళి మార్కెట్లో సెట్ కాకపోయినా సరే నాకు కాల్ చేయండి. ఈ చుట్టుపక్కల దగ్గరలో విలేజ్ల్లో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీకు విలేజ్ల్లో రైతు వారీగా నేను మాట్లాడైతే ఇప్పిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, మీకు వచ్చేసి చాలామంది చెప్పాలనుకుంటున్నారు, 3 మంత్స్ పిల్లలు అడుగుతున్నారు పొట్టేళ్ళు. 3 మంత్స్ పిల్లలు అయితే దొరకవు బ్రదర్. ఈ టైం అన్నీ సూటి ఈనే టైం కాబట్టి మనకి డిసెంబరు జనవరిలో అయితేనే మనకు దొరుకుతాయి కాబట్టి అర్థం చేసుకోండి. ఫోన్లు చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్పాలంటే టైం కుదరదు కాబట్టి అర్థం చేసుకోండి. 3 మంత్స్ పిల్లలు ఈ టైంలో అయితే దొరకవు కాబట్టి అర్థం చేసుకోండి. మీరు కావాలనుకునే వాళ్ళు ఏదైనా 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు కావాలంటే చెప్పండి, మాట్లాడదాం. ఓకే బ్రదర్, వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.